ఫ్రీయేనండి, మాట్లాడొచ్చా?
ఆ, చెప్పండి చెప్పండి.
ఆ, అదే నేను ఏ, మొన్న వచ్చాను కదండి మీ దగ్గర, మిమ్మల్ని కలిశాను కదా, ప్రకాశం జిల్లా నుంచి వచ్చాను.
అవును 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 అవును.
ఆ, గుర్తొచ్చానండి.
ఆ, గుర్తొచ్చారు భలేవారు. ఆ.
ఆ, అయితే ఆ రోజు ఆ, ఇంకా అందరూ ఉన్నారు, చాలా సం- సందేహాలు ఉన్నాయి, మాట్లాడలేకపోయాను.
ఓకే.
ఆ, అంటే నాకు ఆ, నేనైతే నేను చదువుకోవడం అయితే ఎంఎస్సి చదువుకున్నానండి, ఎంఈడి చేశాను.
ఉమ్, ఉమ్.
ఒక వెటర్నరీలో జాబ్ చేస్తున్నాను.
ఓకే.
అయితే నాకు ఈ ఈ మాట్లాడేటప్పుడు భయం పోవట్లేదండి. స్టేజ్ స్టేజ్ మీద కానీ నలుగురిలో ఉన్నప్పుడు ఆ, ఒక భయం వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది నేను ఎంత ప్రయత్నించినా కానీ దాన్ని ఓవర్కమ్ చేయలేకపోతున్నానండి.
ఆ, చాలా చిన్న విషయంలే.
అంటే మీకు చిన్న విషయంగానే ఉంటది.
కాదు కాదు, ఆ, నేను ఇప్పుడు నీ నీ ప్రశ్న అంతవరకే ఉండండి, మిగతా ఏం చర్చించకుండా కొన్ని విషయాలు చెప్తా, ఊరికి ఆలోచించు.
ఆ, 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 చెప్పండి.
నేను మా ఊర్లో ఒకసారి గాంధీ జయంతి అప్పుడు చిన్న సభ జరిగింది.
ఆ, ఆ,
ఆ సభకి ఆ సభకి ఒక ఎవరో రాజకీయ నాయకుడు వచ్చాడు.
ఉమ్,
అది ఊర్లో చిన్న సభ కాబట్టి అది వేశారు, ఒక బల్ల లాంటిది వేశారు.
ఆ, ఆ,
ఆయన స్టేజ్ ఎక్కి మాట్లాడుతుంటే మెల్లగా బల్ల టప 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 కొట్టుకోవడం మొదలైంది.
ఆ,
ఎందుకు బల్ల ఇట్లా కొట్టుకుంటుందని చెక్ చేస్తే
ఆ,
అతను విపరీతంగా వణుకుతున్నాయి అతని కాళ్ళు.
ఆ, ఆ.
అది ఫస్ట్ టైం చూసిన నేను.
ఆహా.
ఓయమ్మ అసలు ఇంత కాళ్ళు వణుకుతున్నాయి ఏందని. అప్పుడు నా వయసు ఎంత, అప్పుడప్పుడే స్కూల్కి వెళ్తున్నా, ఫోర్త్ ఫిఫ్త్.
ఓకే. ఆ, ఆ.
ఆ తర్వాత మా స్కూల్లో ఒక కాంపిటీషన్ ఏదో పెట్టారు.
ఉమ్, ఉమ్.
పెట్టినప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ ఈ చిన్న కాంటెక్స్ట్ తీసుకొచ్చారు, స్టేజ్ ఎక్కితే భయం వేస్తుందని.
ఆ,
సో నాకు మాత్రం భయం కాలేదు.
ఆ,
తర్వాత చాలా సంవత్సరాలు నేను ఎక్కడైనా ఎంత- ఎంతమంది ముందు మాట్లాడినా నాకు భయం కలగలే.
ఆ,
కానీ సిటీకి వచ్చిన తర్వాత ఈ చిన్న ఫియర్ నా లోపల ఎంటర్ అయింది.
ఆ, ఆ,
ఎవరన్నా పిలిచి మాట్లాడమంటే భయం అయ్యేది.
ఆ, ఆ,
తర్వాత ఒకసారి ఒక మీన్ ఐఏఎస్ ఆఫీసర్ ఆఫీస్కి పిలిచి, నువ్వు ఏదో బొమ్మలు వేస్తావు కదా, ఏం కావాలో చెప్పంటే నా కాళ్ళు టపటపట వణుకుతున్నాయి.
ఆ,
ఓయమ్మా అసలు ఇది ఒకప్పుడు లేదు, ఇప్పుడు ఎట్లా వచ్చింది భయం, హఠాత్తుగా ఎంటర్ అయిందని నేను మొట్టమొదటిసారి ఈ విషయంలోకి తొంగి చూసే ఒక చిన్న ప్రయత్నం చేశాను.
ఆ,
అంటే ఒకప్పుడు భయం లేదు, సిటీకి వచ్చే వరకు భయం లేదు, ఎన్నో ఉపన్యాస పోటీలు దుమ్ము దులిపేసి ఫస్ట్ సెకండ్ ప్రైజులు కొట్టినవాడిని.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పోటీ కాదు ఏమి కాదు, ఎవరన్నా కొత్తవాడు కనిపిస్తే భయం అవుతున్నది.
ఆ,
దీనికి కారణం ఏంది అని చాలామందిని అడిగాను, ఎవ్వరు సూటిగా ఆన్సర్ ఇవ్వలేదు. ఏవో పర్సనల్ డెవలప్మెంట్ అట్లా ఇట్లా ఇట్లా చెప్పారు, stage fear పోగొట్టుకోవాలి. అసలు నాకు తర్వాత తర్వాత ఒక చిన్న రహస్యం తెలిసింది అసలు.
ఆ, ఆ,
అది తెలిసిన తర్వాత మళ్ళీ భయం వెళ్ళిపోయింది.
ఆ,
సి రెండు రకాలుగా మనకు భయం అనేది లేకుండా, ఉదాహరణకు అమ్మతో మాట్లాడుతున్నాం అనుకో, భయం ఎందుకు ఉండదు?
ఉమ్, ఆ. ఉండదండి అసలు.
ఎందుకు ఎందుకు
ఎందుకనంటే మనకి ఫస్ట్ నుంచి అలవాటైన అది కాబట్టి.
కాదు, ఎ- ఎ- ఎవరు నీ వాళ్ళని నీ మనసు అనుకుంటుందో వాళ్ళని చూసి భయపడదు అది.
ఆ, అవునండి. అవును.
ఇంతే ఇంతే నేను తెలుసుకున్నది.
ఆ!
మన వాళ్ళు కాదు, మన వాళ్ళు కాని వాళ్ళ ముందు మనం ఏదో చెప్పాలనుకుంటే భయం ఎంటర్ అవుతుంది.
ఆ!
అందుకని వసుదైక కుటుంబకం కాన్సెప్ట్ ఉంది కదా, ప్రపంచం అంతా మనదే, అందరూ మన బంధువులే, కొందరు మన ఇంట్లో పుట్టారు, కొందరు వేరే ఇంట్లో పుట్టారు అనుకుంటే అసలు ఏ భయం ఉండదు.
అవును. అవునండి. అవును. హ్మ్. కానీ అట్లాగా మరి మనసు అంగీకరించదు కదా!
ఇక్కడ అంగీకరించడం కాదు, అంత మనసే.
అందరిని మన వాళ్ళు. <chuckles> ఆ!
సో ఈ సజెషన్ నీ మనసుకు చెప్పు, ఎవరైతే ఉన్నారో నీ బామర్ది అనుకుని మాట్లాడిపోయి,
ఆ!
నువ్వు చెప్పకు వాడికి.
ఆ! అదేలెండి.
సో నీ యొక్క సహ రెండోది, నువ్వు ఏదైనా నీకు సాధ్యంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పుడు భయం వేస్తుంది, అది వేరే డైమెన్షన్.
హ్మ్. హ్మ్.
సో మామూలు స్టేజ్ stage fear అంటే స్టేజ్ మీద ఏదో మాట్లాడడానికి వేరు, అట్లా కాకుండా స్టేజ్ ఉన్నా లేకపోయినా మనం ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అనుకో, ఆ ఎక్స్పెక్ట్ చేసేది రాదేమో అనుకుంటున్నప్పుడు ఫియర్ అవుతుంది.
హ్మ్. ఆ! అవునండి. అవునండి.
అందుకని నిష్కామ కర్మ చేయమన్నారు, ఎక్స్పెక్టేషన్ లేదు ఇంకా.
ఆ!
ఒక్క నిమిషం అయ్యా తలుపేసుకోండి. అది
<clears throat>
ఆ నిష్కామ కర్మ చేస్తుంటే ఏ భయం ఉండదు.
ఆ!
ఎందుకు? You are not expecting anything from anybody.
అవునండి. అవునండి.
రెండవది, అందరూ నా వాళ్ళు అనుకుంటే భయం లేదు.
ఆ!
అట్లా కాకుండా భయం పోగొట్టుకున్నావు అనుకో, అది ఫార్ములానే అయితే తప్ప నిజంగా నీకు విషయం అర్థం కాలేదు.
అదేనండి. నేను అసల చాలా సైకాలజిస్ట్‌ల దగ్గర కూడా తిరిగా. మెడిసిన్ మెడిసిన్ వాడాను.
దానికి ఆన్సర్ ఇంతే. ఇప్పుడు ఆ సైకాలజిస్ట్
మెడిసిన్ వాడినప్పుడు మెడిసిన్ వాడినప్పుడు బానే ఉంటుందండి.
అసలు అది అబద్ధం, అలాంటివన్నీ చేయకు, అసలు అదంత నాన్సెన్స్, అది అలాంటివి చేయకు.
ఆ! ఆ!
సో ఆ సైకాలజిస్ట్ మీ అన్ననే అనుకో, భయం ఉంటుందా?
ఆ!
ఇది దానికి ఆన్సర్ ఇయ్యను.
ఆ!
సైకాలజిస్ట్ నీ క్లాస్మేట్ అనుకో, భయం కాదుగా.
ఆ!
సో జస్ట్ నీ యొక్క అంతర్గత ఆలోచన పరివర్తన జరిగితే సరిపోతుంది.
<chuckles> అదేనండి. అది అది నా చిన్నప్పుడు చిన్నప్పుడు నేను కూడా ఈ కాంపిటీషన్స్‌లో పాల్గొనేవాడిని. బాగా మాట్లాడాలని ఇంట్రెస్టు. అందరిలో చక్కగా మాట్లాడగలగాలి అని ఇంట్రెస్ట్ ఉంది. అది నైన్త్, టెన్త్‌కొచ్చేసరికి ఇంక ఫియర్ స్టార్ట్ అయిందండి.
సి ఒకటి. రెండవది రెండవది ప్రత్యేకంగా ప్రవర్తించడం మానేస్తే భయం పోతుంది.
ఆ!
నువ్వు బాత్రూంలో ఎలా మాట్లాడతావో మీ ఆఫీసర్తో అలాగే మాట్లాడగలిగితే
ఆ! అదేనండి. అక్కడ ఆ ఆ ఆ ఆ కాన్సంట్రేషన్ రావట్లేదన్నమాట.
నీకు ఫియర్ అక్కర్లేదు. కాన్సన్ట్రేషన్ అక్కర్లేదు దీనికి, అదే చెప్తున్నా.
ఆడికెళ్ళేసరికి ఆ!
నువ్వు నీలా ఉంటానికి కాన్సన్ట్రేషన్ ఎందుకు?
అవును. అవునండి. అక్కడికి వెళ్ళంగానే స్టేజ్ మీదకెళ్ళంగానే ఇంకా నలుగురు అందరూ ఆహ్, నన్ను అబ్జర్వ్ చేస్తున్నారేమో, నాకు మధ్యలో ఫియరొచ్చేస్తదేమో, ఆహ్, చేతులు వణుకుతాయేమో అనేటువంటి భయమొచ్చేస్తుందన్నమాట.
మళ్ళీ అదే చెప్తున్నా, భయం రాని దాన్ని దాన్ని దాని భయాన్ని చూసి భయపడకు.
ఆ! హ్మ్.
ఒక నిమిషం,
ఆ! ఆ! సరే.
ఒక్క టెన్ మినిట్స్లో ఫోన్ చేసుకుందామా?
ఆ! అలాగే అండి. అలాగే.
మీకు కాదు, మీకు కాదు, వేరే వాళ్ళకి పెట్టాను అది, మీకు కాదు.
ఓకే. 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 <chuckles>
సో నేనేం చెప్తున్నానంటే, భయం అనేది ఒక అబద్ధం, నీది కాదు అనుకోవడం వల్ల.
ఆ! ఆ! హ్మ్. అవునండి. అబద్ధమే. కానీ ఆ! అని తెలుసు కానీ చేయించలే.
తెలియదు తెలియదు తెలియదు.
ఆ! ఆ!
నువ్వు మళ్ళీ తెలుసు అనకు, ఓన్లీ మానసికంగా తెలుసు.
ఆ! ఆ!
విషయం అది కానే కాదు. మనం మన ప్రయత్నం ఊరికే మానసికంగా ఆలోచనలు ఊరికే తెలుసుకోవడం కాదు.
హ్మ్.
నెక్స్ట్ ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు, స్టేజ్ మీదకి వెళ్ళినప్పుడు అంతా మన బంధువులే అని మాట్లాడు ఒకటి.
ఆ! ఆ!
రెండోది, వ్యక్తిని ఎప్పుడూ చూడకుండా, ఒక్క నిమిషం లైన్లో ఉండు, వ్యక్తిని చూడకు, ఆకాశాన్ని చూస్తూ మాట్లాడు, గోడను చూస్తూ మా వ్యక్తిని అడ్రస్ చేయకు.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఆ!
ఇదొక పద్ధతి.
ఆ!
లేదా ఇప్పుడు ఉదాహరణకు మన చూపు, ఎగ్జాంపుల్ నా ఎదురుగా వెయ్యి మంది ఉన్నారు, వెయ్యి మందిలో ఏ ఒక్కరి వైపు చూడకూడదు నేను.
అవునండి. ఆ!
ఒకవేళ ఒక వ్యక్తి వైపు చూస్తే ఆ వ్యక్తి ముఖ కవళికలు బట్టి మళ్ళీ భయం వేస్తుంది.
అవును.
వాడు తలగొక్కున్నాడు అనుకో, వీడికి అర్థం కాలేదు అనిపిస్తుంది. అందుకని అవేవి పట్టించుకోకుండా ఈ మూడు మార్గాల్లో భయం ఉండదు.
అవునవును.
నువ్వు ఒక రెండు మూడు సార్లు ప్రయోగం చేస్తే, సైకిల్ కూడా కొన్నిసార్లు తొక్కుతేనే వస్తుంది కదా.
ఆ! అంతే కదండీ. అవును.
అందుకని ఇలా ప్రయత్నం చేస్తే నీకు అర్థమవుతుంది. సో ఆ మూడు విషయాలు ఒకటే, నేను మళ్ళీ చెప్తాను, ఆ తర్వాత ఆలోచించు నువ్వే.
ఆ! ఆ!
అందరూ నీ వాళ్ళు అనుకుంటే భయం ఉండదు ఒకటి.
హ్మ్. హ్మ్.
ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా నువ్వు నీలా ఉంటే ఏ భయం ఉండదు ఒకటి. రెండవది. మూడోది, ఎవ్వరికి చెప్పక ఆకాశానికి చెప్పు, ఏ భయం ఉండదు.
ఆ! ఆ!
ఇప్పుడు కుక్కకి చెప్పినప్పుడు ఏమైనా భయం అవుతుందా?
ఆహా! ఉండదండి.
ఎందుకు ఉండదు?
<chuckles>
ఎందుకంటే ఆ కుక్క ఏదో వింటది, ఏదో స్పందిస్తుంది, నువ్వేమో అనుకోవు గనుక.
అవునవును. మనుషులైతే స్పందిస్తారు, క్రిటిసైజ్ చేస్తారు అనేటువంటిది భయం. <chuckles> అది క్రిటిసిజంని తీసుకోలేనటువంటిది అదొకటుంది.
అంతే కదా. అదే దాన్ని అంగీకరించగలిగితే సరిపోతుంది.
ఆ! ఆ! అదండి. అదే. అదే.
సి చిన్న ప్రయత్నం చేయ చేయడం అయితే మానుకోవద్దు, ఊరికి ఆలోచిస్తూ కూర్చోవద్దు. You should give it a try.
ఆ! అవునండి.
నువ్వు రోడ్డు మీదకి వెళ్ళిపోయి నీకు ఎవరు కనిపిస్తే వాళ్ళతో ఒకరోజు అంత ఆ ఎదురుగోడు వస్తున్నాడు, ఇతను మా అన్ననే, పేరుగిరి మర్చిపోయాను అనుకొని మనసులో అనుకొని మాట్లాడు.
అవునండి. ఆ! ఆ!
హలో బ్రదర్ ఎలా ఉన్నారు ఏమిటి అని అడుగు, అంతే.
ఆ! అదే అండి. ఒ ఒక్కొక్కసారి బానే ఉంటది. ఆహ్, అంటే చాలా సార్లు మా మాట్లాడినా గాని ఒక్కొక్కసారి బానే ఉంటది. మళ్ళీ ఒక్కొక్కసారి అనుకోకుండా వచ్చేస్తది మధ్యలో ఫియరు.
వస్తుంది. ఆ టైంలోనే ఎరుక అవసరం. సైకిల్ తొక్కడమే కొంచెం టైం పడ్డప్పుడు ఇలాంటివి అర్థం కావడం టైం పడుతుంది కదా. సో నువ్వు ఆలోచిస్తూ కూర్చోకు, go into the field.
అవునండి. అవును. హ్మ్. హ్మ్. అదే. అప్పుడు ఈ చెమటలు పట్టేయటం, చెమటలు కారిపోతా ఉంటాయి. అప్పుడు అది తెలిసిపోతుందేమో అని.
ఏం జరిగినా సరే చెమటలు తుడుచుకోకు, నువ్వు జస్ట్ విషయాన్ని అడ్రస్ చేస్తూ పో. Always remember this.
ఆ! ఆ!
ఇప్పుడు నువ్వు ఎప్పుడన్నా ఫ్లైట్ ఎక్కావా?
<chuckles> ఎక్కలేదండి.
పోనీ ఎక్కితే నీ పాస్పోర్ట్ అయితే మర్చిపోవుగా.
ఆ! మర్చిపోనండి.
ఎక్కడున్నా బాత్రూమ్కి వెళ్ళినా పాస్పోర్ట్ మీద దృష్టి ఉంటుంది. అట్లే నువ్వు దృష్టి పెట్టు, అందరూ నా వాళ్ళే అన్న విషయాన్ని వంద సార్లు గుర్తుపెట్టుకో.
అవును. హ్మ్. హ్మ్.
వందోసారికి నీకు లాజిక్ అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. అదే.
అంతవరకు టైం పడుతుంది మరి, ఉత్తగానే ఎట్లా?
అవునండి. అవునండి. ఆ! కొంతమందికి అసల అన అలవోకగా మాట్లాడేస్తుంటారు. అలాగా అసలది
దానికి కారణమే అది, వాడు కేర్ చేయట్లే.
ఆ!
అవునండి.
అతిగా ఇంపార్టెన్స్ ఇవ్వకంతే. ఇంకోటి, నువ్వు చెప్పే గొప్ప విషయాలు ఏముంటాయి అబ్బా, మామూలుగా మాట్లాడిపోయి.
హ్మ్.
సి ఎవరిని ఎవరిని ఇంప్రెస్ చేయాలనుకోకుండా నువ్వు నీలా ఉండడం మొదలు పెడితే నీ దానికి జవాబు దొరుకుతుంది.
ఆ! అదేనండి. ఆ!
ఇప్పుడు నేనున్నాను, ఎక్కడున్నా నేను నాలా ఉంటాను.
అవునండి. అవునండి.
కొన్ని కొన్నిసార్లు నచ్చొచ్చు, కొన్నిసార్లు నచ్చకపోవచ్చు ఎదుటి వ్యక్తికి, అది మనకు సంబంధం లేదు.
అవును. ఆ! అవును.
నచ్చినా ఓకే, నచ్చకపోయినా ఓకే నాకు.
హ్మ్.
నేను ఎక్కడ స్టేజ్కి పర్ఫామ్ చేస్తా, కొందరు వచ్చి నచ్చిందని చెప్తారు, కొందరు నచ్చలేదు అంటారు.
అవునండి. ఆ! అవును. మీరు తెలు తెలు ఇంగ్లీష్‌లో కూడా చక్కగా మీరు చాలా చక్కగా ప్రజెంట్ చేశారు. టెడ్ఎక్స్ అయి చేసినప్పుడు.
అవునవును,
ఆహ్, అసలు ఏం చక్కగా ఫ్రీగా మాట్లాడారు.
నాకేముండదు అసలు, అంటే I have no fear, nothing.
<chuckles> అదే అదే అండి. అలా అలా అలాగా రావాలి నిజంగా.
వస్తుందంటే దానికి కారణం ఏంది, ఎదుటిగున్న వ్యక్తి అంతా నా మనోళ్ళే అనుకుంటాను నేను, అంతే.
ఆ! ఆ!
అంతకుమించి ఏమీ లేదు.
అదేనండి. అదేనండి.
అలాగేనా?
తర తర తర్వాత ఇంకొకటేంటంటే ఈ అంటే నాకు మ్యారేజ్ అయింది. ఇద్దరు పిల్లలున్నారు. మ్యారేజ్ అయ్యి కూడా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయిందండి. అయితే ఈ సెక్సువల్ థాట్స్ కూడా అంటే ఎవరు అంటే బ్యూటీ
అది అది ఒక ఒక పని చేద్దాం, అది తర్వాత మాట్లాడుకుందాం.
తర్వాత మాట్లాడదాం.
అంటే ఈ అంశం గురించి దృష్టి పెట్టు.
ఓకే. ఓకే.
అన్ని విషయాలు ఎత్తుకున్నాం అనుకో, ఏది అర్థం కాకుండా పోతుంది.
ఆ! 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 అదేనండి. అదేనండి. హ్మ్.
సో ఒక్కటే ఇది గుర్తుపెట్టుకో, ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా మాట్లాడితే ఫియర్ ఉండదు.
ఆ!
బాత్రూంలో ఎలా ఉన్నావు రోడ్డు మీద అలాగే ఉండు, అలాగే మాట్లాడు, నీ నరాల్ని బిగబెట్టకు.
హ్మ్. ఆ!
రెండవది. మూడవది, అందరూ నీ వాళ్ళు అనుకుంటే ఏ భయం ఉండదు.
ఆ! అదేనండి.
నాలుగవది, ఆకాశాన్ని చూసి మాట్లాడే ఏ భయం ఉండదు. ఎప్పుడు ఎవరి ముఖాన్ని చూడకు అసలు.
ఆ! అదేండి. అంటే బాడీలోంచి ఒక హీట్ లాగా వచ్చేస్తదనమాట.
అది వస్తుంది. నువ్వు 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 దానికి వెళ్ళగానే నువ్వు ప్రిపేర్ చేస్తున్నావు మైండ్ భయపడమని.
ఆ! ఆ!
అది అది ఎలాగో జరుగుతుంది. దానికి జరగకుండా ఏం చేయాలో మాత్రమే చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
కీప్ ఆన్ అటెంప్టింగ్, అంతే.
ఆ! అవునండి. అలాగే అండి.
సరే మరి, మంచిది మంచిది మంచిది.
సరే. ఓకే అండి. Thank you. Thank you brother.